నా పేరు మొహమ్మద్ ఖాదర్ పాషా, నా కొడుకు అజీజ్ పాషా. 4 దినాల నుంచి జ్వరం ఉండే బాబుకు. నిన్న ఈవినింగ్ వచ్చినాక ఇక్కడ డాక్టర్స్తో కన్సల్ట్ అయితే టెస్టింగ్కి రాశారు. నేను అవైలబుల్ లేరని చెప్పారు ల్యాబ్ టెక్నీషియన్స్. మార్నింగ్ వచ్చాము, అయితే డెంగ్యూ టెస్ట్ చేయించాము, తర్వాత వేరే వైరల్ ఫీవర్ చేయించాము. typhoid kits లేవని చెప్పింది సార్. 1 అవర్ నుంచి మేము హాస్పిటల్ నిలబడ్డాము. తర్వాత ఒక అరేంజ్మెంట్ చేశారు. మిగతా మా ముందు కూడా 5-6 మంది వచ్చి రిటర్న్ వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా టైఫాయిడ్ చాలా ఇబ్బందిలో ఉండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో. typhoid kits వెంటనే ప్రొవైడ్ చేయాలి. మెడికల్ ఆఫీసర్కి, స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి సాబ్కి నేను నా ఒక వినవి, ఇటువంటి ఇలా పేషెంట్స్ అనేది గరీబులందరూ వస్తారు, వాళ్ళకి అందుబాటులో పెట్టాలి. జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఇప్పుడు ఈ కాలంలో వానాకాలంలో చాలా ఉంటాయి. ప్లీజ్ దీనికి దయచేసి ఒక మార్గం తీసి దీనికి మెడికల్ ఆఫీసర్కి పెట్టి ఇమీడియట్ ఎక్విప్మెంట్స్ చేయండి. కిట్స్ అని స్టార్స్ అవైలబుల్ లేవంటే.
స్టాక్స్ లేవంటున్నా ఇక్కడ ఇప్పుడు? ఎంతమంది ఉన్నారు మీతో పాటు? ఇంకెవరైనా వచ్చారా పేషెంట్స్?
మాతో పాటు ఒక దాదాపు 5-6 మంది వచ్చిండ్రు. వాళ్ళు లేరు, బయట తీపినంటే వాళ్ళు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయారు. డబ్బులు లేక ఇబ్బంది నుంచి ఊళ్ళ నుంచి వచ్చిర్రు.
అంటే బయట నుంచి తెచ్చుకోమన్నారా?
తెచ్చుకోమంటారు, బయట పోయి చేయించుకొని టెస్ట్ అంటే మళ్ళీ ఒక కొంతమంది అడిగినారు. మళ్ళీ బయట టెస్ట్ రిపోర్ట్ నడుస్తుంది అంటే మాకు తెలియదు, అది డాక్టర్స్కి తెలుసు అంటున్నారు.